గోడెము కోకుటేరు, చిలుక గోడెము ఎలిగ ఏరు, కురువ గోడెము కోకుటేరు, మందులు, మందులు, మందులు. ఓ ఎంకటమ్మ, మందులు, మందులు, మందులు. ఉత్తరానిది ఊడుగేరు, దక్షిణానిది దంతె ఏరు. ఉత్తరానిది ఊడుగేరు, దక్షిణానిది దంతె ఏరు. మందులు, మందులు, మందులు. ఓ ఎంకటమ్మ, మందులు, మందులు, మందులు. పరమటేది పల్లెరేరు, తూర్పుదేమో తుమ్మ ఏరు. పరమటేది పల్లెరేరు, తూర్పుదేమో తుమ్మ ఏరు. మందులు, మందులు, మందులు. ఓ ఎంకటమ్మ, మందులు, మందులు, మందులు. ఉత్తరానికి ఊడుగేరు, దక్షిణానికి దంతె ఏరు. ఉత్తరానిది ఊడుగేరు, దక్షిణానిది దంతె ఏరు. మందులు, మందులు, మందులు. ఓ ఎంకటమ్మ, మందులు, మందులు, మందులు. చిలుకూరు చిక్కుడేరు, మైనాబాదు మోత్కేరు. చిలుకూరు చిక్కుడేరు, మైనాబాదు మోత్కేరు. మందులు, మందులు, మందులు. ఓ ఎంకటమ్మ, మందులు, మందులు, మందులు. ఏమి మందిత్తివయ్యా వైద్యుడా, ఎంత పాడు చేత్తివయ్యా వైద్యుడా. ఏమి మందిత్తివయ్యా వైద్యుడా, ఎంత పాడు చేత్తివయ్యా వైద్యుడా. అయ్యో, ఏమి మందిత్తివయ్యా వైద్యుడా, ఎంత పని చేత్తివయ్యా వైద్యుడా. నీ సంచి గాలిపోను వైద్యుడా, నీ మందు పాడుగాను వైద్యుడా. అయ్యో.